ఉపాధ్యాయులను భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే ఉపాధ్యాయులను భయాందోళనకు అయితే గురి చేస్తూ ఉన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అంటే ఒక ఉపాధ్యాయులతోనే పోలేదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి ఇదే పరిస్థితి అయితే ఉందని మనకి ఇక్కడ సూర్యనారాయణ గారు అయితే మనకి మీటింగ్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఎన్నికల ప్రవర్తన నియమావళి పేరుతో ఉపాధ్యాయులను భయాందోళనకు గురి చేస్తున్నారని సోషల్ మీడియాలో అనేక పోస్టులు వస్తున్నాయని ఐక్యవేదిక చైర్మన్ సూర్యనారాయణ అయితే అన్నారన్నమాట. విజయవాడలోని మాకినేని బసవ ఇక్కడ బసవపు అన్నయ్య విజ్ఞాన కేంద్రం విజ్ఞాన అంటే విజయవాడ నందు జరిగిన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారనమాట. ఇందులో మాట్లాడుతూ ఉద్యోగులు ప్రజలు ఎన్నికల ప్రవర్తన నియమావళిలో స్వేచ్ఛగా మాట్లాడుకోకూడదని, అంతర్గత సమావేశాలు పెట్టకూడదని, రకరకాల ఊహాగానాలు బయట సృష్టిస్తున్నారని అన్నారు. ఈ సమావేశంలో ఐక్యవేదిక ప్రధాన డిమాండ్లా చర్చించారన్నమాట. జీపీఎస్ రద్దు, ఓపీఎస్ పునరుద్ధరణ, 12వ PRC సభ్యత్వ అంటే సత్వర అమలు, సకాలంలో డిఏల చెల్లింపు, 25,000 కోట్ల పైగా ఉన్న పెండింగ్ PRC, ఏపీజీఎల్ఐ బకాయిల చెల్లింపు, ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల విలీన సమస్య పరిష్కారం వంటి సమస్యలపై చర్చించారు. ఈ సమావేశంలో ఐక్యవేదికకు కో చైర్మన్ కరణం హరికృష్ణ మిగిలిన వారందరూ కూడా పాల్గొనడం అయితే జరిగింది. ఈ విధంగా 12 PRCకి సంబంధించి డిఏ బకాయిలకు సంబంధించి ఓపీఎస్ అమలుకు సంబంధించి మనకి ఇక్కడ ఈ విధంగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట మీటింగ్లోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.